Welcome to N9TV Telugu news. Rajahmundry parliamentary నియోజకవర్గ పరిధిలోని కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పలు ఆత్మీయ సమావేశాల్లో పాల్గొన్నారు. స్థానిక నాయకుల ఆహ్వానం మేరకు ఆయా గ్రామాల్లోని సామాజిక వర్గాలను కలుసుకున్నారు. కొవ్వూరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని అరికరేవుల, కుమారదేవం, గజ్జరం, తుపాకులగూడెం, అన్నదేవరపేట గ్రామాల్లో సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వివిధ పార్టీ శ్రేణులు, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, లిడ్ క్యాప్ డైరెక్టర్ తగరం సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ ముందుగా నమస్కరిస్తూ, మీ పైన ఎండ వేడి ఎక్కువగా ఉంది, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టను. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమం వల్ల పేదరికం బాగా తగ్గింది. 12 ఉండేది 4.8కి తగ్గింది. అదేవిధంగా మనకి 13,50,000 కోట్లు పెట్టుబడులు వచ్చాయి, 158 పరిశ్రమలు వచ్చాయి, 4 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. అందులో గవర్నమెంట్ ఉద్యోగాలు 1,90,000, మిగతావి ప్రైవేట్ సెక్టార్లో వచ్చినాయి. ఇలా సంక్షేమం ఇస్తూ పేదరికం తగ్గించి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మంచి విద్యని, అంటే ఈ రాష్ట్రంలో పేద ప్రజల పిల్లలు ఎవరు కూడా పనుల్లోకి వెళ్ళకూడదు, చదువుకోవాలని చెప్పేసి పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి గవర్నమెంట్ స్కూల్స్లో, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నా సరే అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఆ పిల్లలు, పేదింటి పిల్లలు చదువుకుంటే కుటుంబ స్థితిగతులు మారుతాయని చెప్పి విద్యకి 18,000 కోట్లు హెచ్చించారు. అంటే వాళ్ళకు ఓటు ఉండదు, ఓటు లేకపోయినా కూడా ఈ రాష్ట్రంలో పేద ప్రజల పిల్లలు చదువుకోవాలని సత్సంకల్పంతో అలా చేశారు. అదేవిధంగా వైద్యం, సాధారణంగా మనం ఎప్పుడైనా అప్పుల పాలయ్యేది సాధారణ కుటుంబీకులు ఎవరైనా ఒకటి ఆ పిల్లల్ని చదివించడానికి అప్పులు చేస్తారు, రెండోదేమో ఏమైనా వ్యాధుల బారిన పడితే హాస్పిటల్ ఖర్చుకి రుణగ్రస్తులు అవుతారు. అంటే ఈ అప్పులు ఎందుకు చేస్తామంటే రెండు పరిస్థితులు అనేవి వైద్యం, విద్య. సో ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఆరోగ్యశ్రీని 25 లక్షలు పెంచి ప్రతి ఊర్లోనూ ఒక విలేజ్ క్లినిక్ పెట్టి 5 మెడికల్ కాలేజీలు స్థాపించి వైద్యాన్ని కూడా అత్యధిక ఇంపార్టెన్స్ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా అగ్రకులాల్లోని పేదలకు కూడా ఈబీసీ నేస్తం, కాపు నేస్తం ఇచ్చారు. బీసీలకు కూడా ఈరోజు పార్లమెంటు సీట్లు 11 మందికి ఇచ్చారు. 25 సీట్లలో 11 మంది బీసీలకే ఇచ్చారు. సో ఇలా అభివృద్ధి పదంలో నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మనం అందరం కాపాడుకోవాలి. అదేవిధంగా జక్కంపూడి రాజా గతంలో ఇటువైపు రావాలంటే భయం వేసేది నాకు కూడా. సీతానగరం ఆశ్రమానికి అప్పుడప్పుడు వచ్చేవాడిని నేను. సో ఈ రోడ్లు అవి అసలు బాగుండేవి, ఎలాంటి భయం వేసేది. సో రాజానగరాన్ని గతానికి ఇప్పటికీ చాలా తేడా ఉంది. సో రాష్ట్రంలోనూ మన నియోజకవర్గంలో కూడా తేడా గమనించి మీరందరూ, నేను చెప్పిన విషయాలు మీకు అందరికీ బాగా తెలుసు, నేను తెలియదని చెప్పట్లేదు. ఇదే విషయాన్ని ఇందాక సార్ చెప్పినట్టుగా మనం ఎక్కడ కూర్చున్నా కూడా 10 మందిలో ఇదే విషయాలు మాట్లాడుకుంటే ఓ పాజిటివ్ వేవ్ క్రియేట్ అవుద్ది.
తెలుగుదేశం వారు మిగతా కూటమి కూడా అబద్ధాలు ప్రచారాలు చేస్తున్నారు. వాటిని తిప్పికొట్టాలి అంటే మనం ఎక్కడ కూర్చున్నా సరే మనం చేసిన అభివృద్ధి గురించి మాట్లాడితే ఒక పాజిటివ్ వేవ్ క్రియేట్ అవుద్ది. సో రానున్న రోజుల్లో మనం అద్భుత విజయం సాధిస్తాం. మళ్ళా మనం ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించవచ్చు. అదేవిధంగా నేను ఇందాక అందరూ చెప్పినట్టుగా నేను స్థానికంగానే మీకు 10 కిలోమీటర్ల దూరంలో ఉంటాను. ఏ టైంలో వచ్చినా సరే నేను అవైలబుల్గా ఉంటాను. పార్టీలు మారే వ్యక్తిని కాదు, పదవుల కోసం చేంజ్ అయ్యే వ్యక్తిని కాదు, నియోజకవర్గాలు కూడా మార్చను. మీకు హామీ ఇస్తున్నాను. ఎప్పుడు నేను రాజమండ్రిలోనే ఉంటాను. సో మీరందరూ కూడా మీకున్న 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసి మమ్మల్ని పార్లమెంట్కి పంపిస్తే ఈ ప్రాంత మంచి అభివృద్ధి చేస్తాను. IT హబ్గా, మెడికల్ హబ్గా, టెంపుల్ టూరిజం ఇవన్నీ కూడా చేద్దామని నా ప్లాను. అదేవిధంగా గోదావరి పక్కన ఉన్నాం మనం. గోదావరి జలాలు, పరిశుద్ధమైన జలాల్ని ప్రతి గ్రామానికి పంపించాలి. అదేవిధంగా రోడ్లు, డ్రైన్స్ కూడా ఇంకా మిగిలి ఉన్నాయి. ఇంకా 60% అయింది కానీ ఇంకా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలనేది నా ఆలోచన. మీ అందరి సహకారంతో, దేవుడు ఆశీస్సులతో నెగ్గితే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తా అని చెప్పి మీకు మరొకసారి మనం చేస్తూ అందరికీ ధన్యవాదాలు.
స్పీడ్ పెంచాలండి మీరు.